Hi friends, welcome to mydreamsworld. Friends, ఈ అప్డేట్లో కొంతవరకు వెనక జరిగిన సీన్స్కి మన సంజయ్ ఎలా రెస్పాండ్ అయ్యాడు అనేది ఉంటాయి. మన సంయు ఫస్ట్ వీడియో క్లిక్ చేసింది. ముందు అంతా చీకటి, ఏమీ కనపడటం లేదు. రెండు నిమిషాలు ఏమీ కనపడలేదు. లైట్ వెలిగింది. సేమ్ హౌస్ హాల్లో సంజయ్ ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఏమీ కనపడలేదు కదా పొట్టి చీకటిలో. మరి నువ్వు నన్ను అసహ్యించుకుని వెళ్ళావు, అనుమానించావు, నీ దగ్గరికి కూడా రానివ్వటం లేదు, మనసు విరిచేశావు. నీకు లైట్ లేనప్పుడు ఎంత చీకటిగా ఉందో నాకు నువ్వు పక్కన లేకపోతే అలాగే ఉంది. కళ్ళలో సన్నగా నీరు తుడుచుకుంటూ ఏమన్నావు? ఇంకెప్పుడు నీకు కనపడొద్దనా? ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కాబట్టి ఇంకేం అనలేను అని కూడా. సరే, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన దానివి ఇదేనా నన్ను అర్థం చేసుకున్నావు? నేను నీకోసం కిందికి వస్తే కారులో ఫాస్ట్గా వెళ్ళావు, నీకోసం వస్తుంటే ఇలా దెబ్బ తగిలింది అంటూ చేతికున్న బ్యాండేజ్ చూపించాడు. చూస్తున్న సంయుకి ఏడుపాగటం లేదు. అయినా కట్టుకట్టుకుని తర్వాత మీ ఇంటికి వచ్చా. తాళం వేసుంది. స్టూడియోకి వెళ్ళా. మధ్యాహ్నమే వెళ్ళిపోయావన్నారు. మళ్ళీ మీ ఇంటికి వచ్చా. అలా అన్ని చోట్ల వెతికా, నువ్వు ఎక్కడైనా ఉంటావేమో అని. లేవు. నా ఫోన్ పగిలింది. ఇది వినోద్ ఫోన్. నీ నెంబర్కి కాల్ చేశా, లిఫ్ట్ చేయలేదు. తర్వాత నీకు యాక్సిడెంట్ అయ్యిందని తెలిసింది. అంతే సంయు, నా గుండె ఆగినంత పనైంది అంటూ గుండె మీద చేయి వేశాడు. అది చూస్తున్న మన సంయుకి గుండె వేగంగా కొట్టుకుంటుంది. నీకోసం వచ్చాను, నువ్వు నాతో వస్తావో రావో తెలియదు, బట్ ఎక్కడో ఒక చోట ఆశ, నా ప్రేమ మీద నమ్మకంతో వచ్చాను. అప్పుడు అక్కడ నిన్ను అలా హాస్పిటల్లో బెడ్ మీద చూసేసరికి తలకు కట్టు, నా పొట్టిదాన్ని అలా చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు. కానీ నిన్ను సేఫ్గా చూసా. అంతే, తిరిగి గుండె కొట్టుకోవడం మొదలైంది. అయితే నువ్వు నాతో ఎలా మాట్లాడావు? సంయు కళ్ళలో బాధ. ఎన్ని మాటలన్నావు బుడ్డి, కానీ నీ కళ్ళలో నా మీద ప్రేమ కనపడింది. దగ్గరకు తీసుకున్నా, తోసేశావు. మీ వాళ్ళు ఎన్ని అంటున్నా నాకేం బాధ కలగలేదు. కానీ నా కెరీర్ గ్రోత్ కోసం నిన్ను వాడుకున్నా అని అంతే, అగాధంలోకి జారిపోయినంత ఫీలింగ్. సంయు బాధకి అంతు లేకుండా పోతుంది. నన్ను బయటకు తీసుకొచ్చి ఏమన్నావు? నీ మీద మోజు తీరింది, అందుకే ప్రియాతో అలా. సంజయ్ చేత్తో తల వెనుక నుంచి రుద్దుకుంటూ ఫేస్లో బాధ స్పష్టంగా చూపిస్తూ, నేను అవకాశవాదిని, నిన్ను చూస్తుంటే అసహ్యమేస్తోంది. ఎలా అన్నావు సంయు అంత మాట? ఆ క్షణం నా మీద నాకే జాలేసింది. అంతే, నేను పడిన బాధకి పేరు లేదు. అంత శూన్యం నా జీవితం. వీడియో అయిపోయింది. సంయుకి సంజయ్ బాగా గుర్తుకొచ్చాడు. వెంటనే కాల్ చేసింది. సంజయ్ లిఫ్ట్ చేశాడు. సంయు సైలెంట్గా ఉండిపోయింది. ఏ పొట్టి, ఓపెన్ చేసావా? సంయు సైలెంట్గా ఉంది.
అర్థమైంది. మా బుడ్డిది ఐప్యాడ్లో వీడియోలు ఓపెన్ చేసింది, అంతేనా? సంయు ఏడుపు మాత్రం వినపడుతోంది. ఓయ్, అది ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితం మాట. అసలు నీకు ఒకటి చెప్పనా? ఇవన్నీ నువ్వు చూస్తే ఇలా బాధపడతావని దాచేశాను. నిజానికి ఆ బాక్స్ మా ఇంట్లో, అదే మన ఇంట్లో నా రూమ్లో ఉంటుంది. ఆ రోజు నేను ఏవో డాక్యుమెంట్స్ కోసం తీసుకొచ్చాను. నీకేదో సర్ప్రైజ్ ప్లాన్ చేసి క్యార్వెన్లో తీసుకెళ్ళి ఇలా బుక్ అయ్యా. అయినా సంయు ఏం మాట్లాడలేదు. పొట్టి, అసలు నువ్వేమి చూడకు ప్లీజ్, వింటున్నావా? సరే, నేను బ్రేక్లో వచ్చా, మళ్ళీ కాల్ చేస్తా. సంయు ఏమీ మాట్లాడలేకపోతోంది. నువ్వు అలా ఉంటే నేను ఎలా ఇక్కడ? లవ్ you నిన్నే సంయు, I hate you అని కాల్ కట్ చేసింది. ఈ బారలతో కష్టమబ్బా. అవసరం లేని చోట లోడలోడ మాట్లాడతారు, అవసరమైనప్పుడు మాత్రం సైలెంట్తో చంపుతారు. నా వల్ల కాదు అనుకున్నాడు. సంయు సెకండ్ వీడియో ఆన్ చేసింది. అది ఫస్ట్ దాని కంటిన్యూషన్. సంజయ్ ఫేస్లో ఫీలింగ్స్ చేంజ్ అయ్యాయి. సీరియస్గా ఉన్నాడు. పొట్టి, నన్ను ఎన్ని మాటలన్నావు, నాకే క్యారెక్టర్ లేని వాడిగా ముద్ర వేశావు. సంయుకి అర్థం కాలేదు. సరే, నా క్యారెక్టర్ నేను నిరూపించుకోవాలిగా అంటూ వేరే ఫోన్ ఓపెన్ చేసి చూపించాడు. సంయు హాస్పిటల్లో అన్న మాటలకి మనోడు మనసు విరిగి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక పార్క్లో పడుకున్నాడు. నెక్స్ట్ డే లేచి రూమ్ దగ్గరికి వస్తుంటే అందులో మహేందర్ ఆది సంజయ్ని వాళ్ళ మాటలతో బాధ పెడతారు కదా. మహేందర్ ఆది అంటున్న ప్రతి మాట స్పష్టంగా వినబడుతోంది. సంయుకి పిచ్చి ఎక్కేస్తోంది. ఒక్క నిమిషం అర్థం కాలేదు. నేను చూసేది నిజమేనా? డాడీనా సంజయ్ని నన్ను విడదీశారు, అది కళ్యాణ్తో కలపటానికి? మళ్ళీ బ్యాక్కి జరిపి చూసింది. ఆది మహేందర్ కారు దిగి సంజయ్ని నానా మాటలు అనటం, ముఖ్యంగా ఆది కాదు అంకుల్ విడిపోయేలా చేశారు అనటం అంటే డాడీ. పైకి లేచింది విపరీతమైన కోపంగా. ఇప్పటికిప్పుడు ఇంటికి వెళ్ళి మహేందర్ని నిలదీయాలని అనిపించింది. ఫోన్ పట్టుకుని ఐప్యాడ్ తీసుకుని రెండు అడుగులు వేయగానే తన ఫోన్కి మెసేజ్ ఫ్రమ్ సంజయ్. నో, ఇప్పుడు కాదు బుడ్డి, కూల్ డౌన్. తను షాక్. అసలు సంజయ్ ఎందుకు ఇదంతా అప్పుడే నాకు పంపలేదు? అది కూడా మా డాడీ అన్న మాటలు వీడియో తీసి కూడా. మళ్ళీ కూర్చుని వీడియో స్టార్ట్ చేసింది. సంజయ్ మహేందర్ వాళ్ళ మాటలు రికార్డ్ చేసిన ఫోన్ పక్కన పెట్టి, ఏంటి నీ బాబు నిజస్వరూపం చూశాక షాక్ అయ్యావా? నేను ఏ తప్పు చేయలేదు, అది నిరూపించుకోవాల్సిన అవసరం నాకుంది నా భార్య దగ్గర. నేను నిన్ను ఎంత మిస్ అవుతున్నానో నా బాధ నీకు అర్థం కావడానికి ఈ వీడియో నీకు పంపుతున్నా. ఇది చూసి నువ్వు నా దగ్గరకు వచ్చేయి, మనమిద్దరం ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోదాం. అంతే, సెకండ్ వీడియో అయిపోయింది. సంయుకి ఏం అర్థం కావటం లేదు, బుర్ర హీట్ ఎక్కిపోతుంది. డాడీ మా ఇద్దరిని ఎందుకు విడదీశారు? కారణం? డాడీ కాదు, హీఈస్ my enemy. నా ప్రేమని నాకు దూరం చేసిన వాడిని తండ్రి అని ఎప్పటికీ ఒప్పుకోను.
అసలు ఆయన అలా చేయబట్టే నేను కోపంగా వెళ్ళి యాక్సిడెంట్కి గురై నా బేబీని పోగొట్టుకున్నా. ఇంత చేసి మళ్ళీ కళ్యాణ్తో పెళ్ళి, ఛీ, అసలు తండ్రేనా అంటూ తల పట్టుకుని కూర్చుంది. అసలు సంజయ్ అప్పుడే పంపి ఉంటే ఆ క్షణమే ఆయన్ని అసహించుకుని బయటకు వచ్చేదాన్ని. ముందు ఈ విషయం తేలితే కానీ మిగతా వీడియోలు చూడను అనుకుంటూ సంజయ్కి మెసేజ్ చేసింది. కాల్ మీ, ప్రాణం పోయేలా ఉంది అని. టెన్షన్, చిరాకు, కోపం, అసహ్యం అన్ని ఫీలింగ్స్ కలిపి కొడుతున్నాయి. ఆది, అవును ఆది కూడా, అంటే ఆది ఇంకా కార్తిక్ వాళ్ళ డాడీ. ఓరిని, నిజం తెలిసేసరికి కార్తిక్ వాళ్ళ డాడీ అంట. ప్రియాని కావాలనే పంపారా? ఏమీ అర్థం కావటం లేదు. అరగంట తర్వాత కాల్ ఫ్రమ్ సంజయ్. చిన్ను, నీకేమైనా పిచ్చా? నువ్వు ఏం చేశావో నీకు అర్థమవుతుందా? నేనంటే ఆవేశంలో తెలివి తక్కువగా నిన్ను దూరం చేసుకున్నా. నువ్వు మా తమ్ముడు వాళ్ళ డాడీ గురించి అంతా తెలిసి కూడా నాకెందుకు చెప్పలేదు? ఒకసారి నేను అని ఏదో చెప్పాడు సంజయ్. ఏంటి నువ్వు? నోరు తెరిసి చంపేస్తా. ఇంత పెద్ద నిజం నా దగ్గర ఎందుకు దాచావు? ఇంత పెద్ద సాక్ష్యం పెట్టుకుని కూడా నాకెందుకు చూపించలేదు? నువ్వు నీ బాధ నాకు తెలియాలని నా నుంచి వచ్చిన ప్రతి మాట నాకే గుర్తు చేస్తూ నీ వేదన అర్థమయ్యేటట్లు చేసి ఎందుకు పంపలేదు అని పెద్దగా అరుస్తోంది. ఏ పొట్టి, నా మాట విను. వినను, వినను గాక వినను. అంత కరెక్ట్గా ఎలా పెట్టావు మెసేజ్? నో, ఇప్పుడు కాదు. అంటే నీకు తెలుసుగా, నేను ఇది చూడగానే ఆయన దగ్గరకు వెళ్ళి గొడవ పెట్టుకుంటానని. సంజయ్ ఇంకా లాభం లేదని సంయు అని పెద్దగా అరిచాడు. అంతే, సంయు నోరు మూతపడింది. ముందు అవతల వాళ్ళు చెప్పేది వినటం నేర్చుకో. అప్పుడు అంతే, నేను చెప్పేది వినలేదు. నీకు మోజు తీరింది, నువ్వు అవకాశవాదివి, ఇలా నోటికొచ్చినట్లు వాగి నన్ను దూరం పెట్టావు. ఏంటిప్పుడు ఆ వీడియో ఎందుకు అప్పుడే నీకు పంపలేదు? అదేగా అడగాలనుకుంటున్నావు? సరే, నేనే చెప్తా విను. నువ్వు హాస్పిటల్లో నన్ను ఇష్టం వచ్చినట్లు తిట్టావు. అసలు నా మనసంతా ముక్కలు చేసి పంపేశావు. నా మాట వినే ప్రయత్నం కూడా చేయలేదు. నా బాధ వేరు కదా సంజయ్. నీకు చెప్పా మొన్న కూడా, మెంటల్గానే కాదు ఫిజికల్గా కూడా బాగా స్ట్రెస్ అయ్యానని. అప్పుడు అందుకే. ఆహా, స్ట్రెస్, సరే ఒప్పుకుంటానే. అది అని ఏదో చెప్పబోయింది సంయు. ఇప్పుడు మధ్యలో మాత్రం మాట్లాడకు, విను అంతే. ఆ రోజు నా పరిస్థితి ఎంత దారుణమో నీకిప్పుడు అర్థమైంది. నీ బాబు ఆ ఆది వచ్చి నా పక్కనే కారాపారు. వాళ్ళు ఏదో సాధించామన్న ఆనందంలో ఎంత తప్పు చేశారో అర్థం కాలేదు. నా దగ్గరకు వచ్చి నన్నే గెలికారు. నా కో అంటూ ఆపి, కానీ నేను ఎంత స్ట్రెస్లో ఉన్నా ఆలోచిస్తా, ముఖ్యంగా అవతల వాళ్ళు ఏం చెప్తారా అని. అదే సంజయ్ గాడంటే. అందుకే వాళ్ళు కారు దిగగానే ఫోన్లో వీడియో ఆన్ చేశా.
ఆ విషయం తెలియక నీ బాబు మొత్తం చెప్పేశాడు చూసావా? ఆ రోజు నీ బాబు ఇక్కడ కొట్టా అంటూ నా గుండె మీద చేయి వేశాడు. నాకు సంఖ్య తిరిగింది. ఆ చేయి విరిచేయాలి అన్నంత కోపం వచ్చింది. కానీ నీకు తెలియాలిగా, అందుకే పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. వాళ్ళు వెళ్ళగానే ఆవేశంగా నీ దగ్గరికే వద్దామని రెండడుగులు వేశా. ఏదో మిస్సింగ్. ఏంటి నువ్వు కేవలం ఇది మాత్రమే చూస్తే చాలదు. అందుకే గబగబా పైకి వచ్చి నువ్వు ఫస్ట్ చూసిన వీడియోలో నా బాధ ఆవేదన రికార్డు చేశా. ఇంకా వద్దామనుకునే లోపల ఆ ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. వెంటనే పెట్టా. నా దరిద్రం ఏంటంటే అది ఛార్జింగ్ అవ్వటం లేదు. నా ఫోన్ పగిలి వినోద్ ఫోన్ తీసుకున్నా. అది కూడా పెద్దగా పనిచేయదని తెలుసు. అక్కడే కూర్చుని చూస్తూ చూస్తూ నిద్రపోయా. తమరిచ్చిన షాక్కి ముందు రోజు నైట్ పార్క్లో దోమలతో కదా డ్యూయట్ పాడాను. మెలకువ వచ్చి ఫోన్ చూస్తే ఛార్జింగ్ అవ్వనే లేదు. ఓయ్ సంయుక్త, వింటున్నావా? ఆ వింటున్నా. మధ్యలో ఏదో ఒక సౌండ్ చెయ్యి, ఊ అనో ఊ అనో. నువ్వేగా తిట్టావు సైలెంట్గా వినమని అన్నది చిన్నగా. సంజయ్ నవ్వేస్తూ, లేదు పొట్టి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండానే నువ్వు అలా అరిస్తే ఎలా చెప్పు. సరే కానీ ఏంటి మా నైనాని పియగా పెట్టేసుకున్నావు? తనకి వర్క్ కన్నా ఇంపార్టెంట్. సంజయ్ నువ్వు మారవా? మనం ఎంత పెద్ద విషయం మాట్లాడుకుంటున్నాము, మన లైఫ్కి సంబంధించిన ఇంపార్టెంట్ విషయం, అది వదిలేసి ఏంటో మాట్లాడుతున్నావు అన్నది సీరియస్గా. ఏంటి పొట్టి అంటే నేను మొత్తం చెప్పేస్తే మనము విడిపోయిన నాలుగు సంవత్సరాలు తిరిగి వస్తాయా? వెళ్ళెళ్ళవో. సంజయ్ ఇది సీరియస్. తర్వాత ఏమైంది? నువ్వు మొన్న ఏమన్నావు? మెసేజ్ కదా పెట్టాను అని చూపించావు. అది చెప్పిన వాడివి ఈ వీడియో సంగతి ఎందుకు చెప్పలేదు? చెప్తా కానీ ఒకటి చెప్పే, ఇందాకేంటి సింగిల్ కీస్తో సరిపెట్టావు? అంత పెద్ద కారు కొనిస్తే ఇంత చిన్న ముద్దేనా ఇచ్చేది? సార్కి సరిపోదని నీకు తెలుసు కదా. Sanjay, are you crazy? నేను ఏం జరిగిందో అని టెన్షన్తో చచ్చిపోతుంటే నువ్వు నువ్వు అసలు విషయం చెప్పకుండా. అబ్బో వచ్చిందండి, వానలో తడిసిన ఆరు నెలలకి జుట్టు ఆరబెట్టుకున్నారు నీలాంటోళ్ళు. సంజయ్ స్టాప్ it అని అరిచేస్తుంది. అన్నట్టు బుడ్డి, నాకు డౌట్, మొన్న నేనే ఆ రౌడీ గ్యాంగ్ని ఇరగదీశానని ఎలా తెలుసు? అంత కరెక్ట్గా ఎలా చెప్పావు? సరే నేను కాల్ కట్ చేస్తున్నా, నువ్వు ఎటూ చెప్పవు, మిగతావి చూసి నేను బ్రతికుంటే అప్పుడు కాల్ చేస్తా అన్నది ఏడుస్తూ. ఏంటే బ్లాక్మెయిల్ చేస్తున్నావా? అలా అయితే అస్సలు చెప్పను పో. సరే నీ ఇష్టం అంటూ కాల్ కట్ చేసింది. సంయు అటు ఇటు తిరుగుతోంది గోళ్ళు కొరికేస్తూ. ఈడియట్, కాల్ కట్ చేసినా కూడా తిరిగి ఫోన్ చేయటం లేదు, కావాలని రివెంజ్ తీర్చుకుంటున్నాడు అంటూ కాలుతో బెడ్ని ఒక తన్ను తన్నింది. ఈ అబ్బా అంటూ కూర్చుంది.
కాలు రుద్దుకుంటూ కాసేపు ఆలోచించి థర్డ్ వీడియో ఆన్ చేసింది. అందులో మన పాప బెంగళూరులో ఒక డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టింది. అప్పుడు సంజయ్ దూరంగా రోడ్డుకి అవతల నిలబడి చూస్తున్నాడు. మన పాప చాలా బిజీగా ఉంది. సంయుని అబ్జర్వ్ చేస్తున్నాడు. తన మొహంలో విసుగు చిరాకు కనపడటం లేదు. ఇదేనే నాకు నచ్చింది, నా మీద కోపం ఎవరి మీద చూపించవు అంటూ దగ్గరకు వెళ్ళబోయాడు. కరెక్ట్గా అదే టైంకి ఏదో కారు వచ్చి ఆగింది. అందులో నుండి కొంతమంది దిగారు. అక్కడున్న చైర్స్లో కూర్చున్నారు. చూడటానికి ఎంప్లాయీస్ లాగా ఉన్నారు. వాళ్ళ ముందు గొడవ ఎందుకని సంయు దగ్గరికి వెళ్ళక అక్కడే ఆగి కొంచెం పక్కకి వెళ్ళి క్యాప్ పెట్టుకుని చూస్తున్నాడు. అందరూ డ్యాన్స్ చూస్తుంటే ఒకడు మాత్రం పక్కన నిల్చుని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న మన పాపకి లైన్ వేయడం మొదలెట్టాడు. కళ్ళజోడు ఒకటి వాడి ఫేస్కి. ఆ రోజు మన Samyu red colour churidar white cap పెట్టుకుని స్టూడెంట్స్ని జాగ్రత్తగా చూస్తూ ఉంది, ఒక చిన్న పొరపాటు కూడా రాకూడదని. కళ్ళజోడు బాబు కూడా చూస్తున్నాడు. ఇక్కడ మన సంజయ్ కూడా చూస్తున్నాడు. ఈ టింగిరి వాడు నీకు లైన్ వేస్తున్నాడు, చచ్చాడు వెదవ, నీ సంగతి తెలీదు. కాసేపైన తరువాత కళ్ళజోడు అతను సంయు దగ్గరకు వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. ఆ చెప్పండి అని అతని వైపు తిరిగింది. మీరు ఏం బాగా చేస్తారో డ్యాన్స్, మీరు పెర్ఫార్మెన్స్ ఇస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అన్నాడు కళ్ళార్పుతూ. సంయు అతన్ని ఎగాదిగా చూసి వెళ్ళింది. మిగతా వాళ్ళలో ఒకడు అతని దగ్గరికి వచ్చి ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగాడు. అతను సిగ్గుపడుతూ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నాడు. ఓరిని, నీ దగ్గర ఈ శాఖలు కూడా ఉన్నాయేంట్రా? వాళ్ళలో ఇంకొకడు ఊరుకోరా, నేను నెల రోజుల నుంచి చూస్తున్నా, she amazing, అవసరమైతే తప్ప నోరు తెరవదు. చూసావా, నువ్వే అన్నావు she amazing అని, అందుకే తొలి చూపులోనే పడిపోయా. I really love her. ఆ ఫేస్ చూడ్రా, అందం అమాయకత్వం కలిసి ఎంత క్యూట్గా ఉందో. అంతేరా, నేను ఇలా అనుకునేవాడిని ఆ రోజుల్లో అంటూ నెత్తి మీద రెండు చేతులు లాక్ చేశాడు. అంతలో ప్రోగ్రాం ఫినిష్ అయింది. సంయు హ్యాపీగా ఉంది. ఆ కళ్ళజోడు అతను వాళ్ళ ఫ్రెండ్స్తో వన్ మినిట్ అని అక్కడ కొంచెం దూరంలో బుకే షాప్ ఉంటే పరుగెత్తుకుంటూ వెళ్ళి రోజ్ తీసుకుని వచ్చాడు. ఓరిని, వీడు నాకన్నా ఫాస్ట్గా ఉన్నాడు, చూద్దాం ఆ రాక్షసి ఎలా రియాక్ట్ అవుతుందో. అతను సంయు దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ అని మోకాళ్ళ మీద కూర్చున్నాడు. రే బాబు, నిన్నే, అంత అవసరమా నీకు? సంయు చిరాగ్గా చూసింది. అతను రోజిచ్చి I love you miss అనగానే ఆ విషయం నా హస్బెండ్కి చెప్పండి అన్నది కూల్గా. వాట్ అంటూ పైకి లేచాడు. సంజయ్ గాడికి పేలింది. సంయు చేతులు కట్టుకుని ఎటో చూస్తోంది. అతను you are lying అన్నాడు. లయ్యింగ్ ఏంటి? నాకు పెళ్ళై సంవత్సరం అయ్యింది. అయితే మీ హస్బెండ్ని చూపించండి. ఎందుకో? సీ మిస్టర్, ఒక పెళ్ళైన అమ్మాయితో ఇలా మాట్లాడటం సభ్యత కాదు అంటూ వెళ్ళబోయింది. అతను సంయుకి ఎదురుగా నిలబడ్డాడు. సంజయ్ గాడికి సంఖ్య తిరిగింది. ఏంటిది, తప్పుకో అన్నది సంయు. మీరు అబద్ధం చెప్తున్నారు.
వన్ సెకండ్ అంటూ ఫోన్లో తన పెళ్లి ఫోటో చూపించింది. ఇతన్ని ఎక్కడ చూశానే అంటూ బుర్రగోక్కున్నాడు. చాలా ఇంక వెళ్ళండి, లేదంటే ఆయనకు కాల్ చేస్తా అన్నట్లు మా వారు రౌడీ తెలుసా అన్నది. ఓసిని, నీకోసం ఫైట్స్ చేస్తే నన్ను రౌడీ అంటావా? అతను ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. సంజయ్ మళ్ళీ వెళ్ళబోతూ ఆగాడు. కారణం, సంయు అక్కడ ఉన్న చైర్లో కూర్చుని ఫోన్లో సంజయ్ని చూస్తూ, నీ వల్లే అంతా, నీకే ఆటలు ఆడుకుంటూ ఆ ప్రియాతో బాగా ఎంజాయ్ చేస్తున్నావు. నేను ఇక్కడ రోడ్డు మీద ప్రోగ్రామ్స్ పెట్టుకుని కష్టపడుతూ ముక్కు మొహం తెలియని దారిన పోయే దానయ్యలు లవ్ you అని చెప్తుంటే ఏం చెయ్యాలో తోచక, ఇంటికి వెళ్ళి ఉండలేక, నిన్ను మర్చిపోలేక ఇలా ఉన్నా అంటూ ఏడుస్తుంది. సంజయ్కి కళ్ళలో నీళ్లు తిరిగాయి. చాటుగా చూస్తున్నాడు. సంయు ఇంకా ఏడుస్తూనే ఉంది. సంజయ్కి అర్థం కాలేదు, వెళ్ళాలా వద్దా? అంతే, ఆ వీడియో అయిపోయింది. ఓరిని, అక్కడే ఉండి వాడు ప్రపోజ్ చేస్తే వచ్చి కొట్టాల్సింది పోయి తొంగి చూస్తావా అంటూ టైం చూసింది. Night twelve forty. అవును, ఈ ఈడియట్ మొగుడు వచ్చాడా లేదా చూద్దాం అనుకుంటూ ఫోన్ చేసింది. రింగ్ అవుతోంది, లిఫ్ట్ చేయడం లేదు. నన్ను ఇంత టెన్షన్లో పెట్టి గురుడు హ్యాపీగా షూటింగ్లో బిజీగా ఉన్నాడు. ఏంటి మా ఆడవాళ్ళు నోరేసుకుని మొగాళ్ళ మీద పడతామా? మీరు మాత్రం తక్కువ చేసేదంతా సైలెంట్గా చేసి ఏమి తెలియని అమాయకుల్లా ఉంటారు. మీరు చేసేది తెలీదు, మేమే కనపడతాం. మరి ఫోన్ చేయి, నీ సంగతి చెప్తా అనుకుంటూ ఫోన్ పట్టుకుని చైర్లో కూర్చుని నిద్రలోకి జారుకుంది. ఫోన్ రింగ్ అవుతుంటే మెలకు వచ్చింది. టైం అర్ధరాత్రి టూ థర్టీ. సంజయ్ నుంచి ఫోన్. హలో అన్నది నిద్రమత్తులో. ఓయ్, ఏంటి నిద్రపోయావా? ఇంకా చూస్తూనే ఉన్నావేమో అనుకున్నా. సంజయ్ ఎందుకు అప్పుడు చెప్పలేదు అని అడిగింది. ఇప్పుడు చెబుతామని అప్పుడు చెప్పలేదు. అవును, నువ్వెందుకు వచ్చావు నేను ప్రోగ్రామ్ చేసే దగ్గరికి అని అడిగింది ఆవలిస్తూ. పొట్టి, నేను ఇప్పుడే వచ్చా, బాగా అలసిపోయా, నిద్ర ఫుల్గా వస్తోంది, రేపు మార్నింగ్ కాల్ చేస్తా. ఆ మాత్రం దానికి ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావు? అదే రేపు పొద్దున్నే కాల్ చేస్తా అని చెప్పటానికి. నువ్వు మారవు, కానీ ఒక్కటి చెప్పు, అసలు ఈ వీడియోలు ఎందుకు తీసావు? కాసేపు నువ్వు మాట్లాడుతున్నావు, కాసేపు నన్ను తీసావు. అసలు ఏంటి సంజయ్ ఇది, నాకేం అర్థం కాలేదు, ప్లీజ్ చెప్పు. అసలు నీ దగ్గర నుంచి వస్తుంటే మీ డాడీ, ఆయన మా డాడీ కాదు, మా తమ్ముడు వాళ్ళ డాడీ. ఓయ్ అదేంటి, ఎంత కాదనుకున్నా హీఈస్ your father. అదంతే, అది నేను ఆయన తెలుసుకుంటాము, ఇంకెప్పుడు మీ డాడీ అనకు.
సరే నీ ఇష్టం, కానీ నాకు మాత్రం అంకులే. వాళ్ళు ఓపెన్ అయ్యి అలా చెప్పటం ఇంకా నా బాధ అర్థం నీకు తెలియాలని అలా చేశా. ఆ తర్వాత నీకెందుకు పంపలేదు? ఇది పక్కన పెట్టు, తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఇక్కడే జరిగింది, I mean తెలిసింది ఆ అబార్షన్ సంగతి. తర్వాత తాళి రావడం, అది నువ్వే పంపావనుకుని నీ మీద పిచ్చ కోపం వచ్చింది. అందుకే తాడో పేడో తేలుద్దామని మీ ఇంటికే వచ్చా. మీ అమ్మ ఇంకా మా అంకుల్ మాత్రమే ఉంటున్నారని తెలిసింది. లోపలికి వెళ్ళి ఆయనతో గొడవ పెట్టుకోవడం ఎందుకని స్వాతిగాడికి ఫోన్ చేసి నువ్వెక్కడ ఉన్నావో కనుక్కున్నా. బెంగళూరులోనే ఉన్నావని తెలిసింది. నిన్ను వెతుక్కుంటూ బయలుదేరా. అసలు రావడం అయితే నీ మీద విపరీతమైన కోపంతో వచ్చా. ఇదంతా కాదు కానీ ఓ పని చెయ్యి, ఆ ఐప్యాడ్ తీసుకుని ఇక్కడికి రా, నా పక్కనే కూర్చుని చూడు, నీ డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తా. ఉండనా అని అడిగాడు. ఉండు, అక్కడే ఉండు, ఇక్కడికి రాకు. వీడియో ఎందుకు తీసావంటే ఏంటేంటో చెప్తావు. మా డాడ్ అదే మీ అంకుల్ సంగతి తెలిసే నాకు మైండ్ పనిచేయడం లేదు. నువ్వు ఏది క్లారిటీగా ఎందుకు చెప్పవు? క్లారిటీ అనేది ఒకరు చెప్తే వచ్చేది కాదు, మనకై మనము తెలుసుకుంటే వచ్చేది. పొట్టి, నాకు సంబంధించినంత వరకు నా తప్పు లేదని ప్రూఫ్ చేసుకోవడానికి అలా వీడియో తీసా. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నా ప్రేమలో లోపం లేదు కాబట్టి ప్రేమను నిరూపించుకున్నా. ఇంకా నీకెందుకు పంపించలేదంటే నన్ను నిరూపించుకోవాల్సిన అవసరం లేదని అనిపించింది, అందుకే పంపలేదు. బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. సంయు మైండ్ పూర్తిగా దొబ్బింది. తల పట్టుకుని కూర్చుంది. నా ప్రేమను నిరూపించుకున్నా అంటాడు, నన్నెందుకు నిరూపించుకోవాలి అంటాడేంటి బాబోయ్. ఇలా ఆలోచిస్తే కాదు, లాభం లేదు. వాడికి ఫోన్ చేస్తే కావాలని నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఈ వీడియోలన్నీ చూస్తేనే కానీ నాకు క్లారిటీ రాదు. బట్ ఫుల్ తలనొప్పి వచ్చేసింది. మంచి టీ తాగి చూడటం మొదలు పెట్టాలి అనుకుంటూ వెళ్ళి టీ రెడీ చేసుకుని వచ్చి తాగింది. ఫోర్త్ వీడియో ఆన్ చేసింది. ఎక్కడో కూర్చుని ఉన్నాడు. ఏంటి నేను నీ సంగతి తెలుద్దామని వస్తే నువ్వు నాకే షాక్ ఇచ్చావు. నాకొకటి అర్థమైంది, నీకు నా పైన ప్రేమ ఏ మాత్రం తగ్గలేదు. కానీ నువ్వు తాళి పంపావంటే నాకు నమ్మబుద్ధి కావటం లేదు. అది కూడా నిన్ను ఇలా చూశాక. కానీ ఒక్క విషయం పొట్టి, అది మాత్రం నువ్వు నాకు ఏ రోజైనా ఆన్సర్ చేయాల్సిందే. నువ్వు ప్రెగ్నెంట్ అనే నాకు తెలియదు, అబార్షన్ అయ్యిందని జనని చెప్పింది. అప్పుడు చూడాలి సంజయ్ ఫేస్, కోపం పీక్స్కి వెళ్ళింది. వేలు చూపిస్తూ దానికి టైం వస్తుంది, ఆ రోజు అడుగుతా అన్నాడు ఆవేశంగా. కానీ ఆలోచిస్తుంటే నీకు ఇంకో విషయంలోనూ క్లారిటీ ఇవ్వాలి ప్రియా అని పిలిచాడు. మన ప్రియా పాప చాలా ఎపిసోడ్స్ తర్వాత ఎంట్రీ ఇచ్చింది. నేను షాక్, మన పాప కూడా షాక్. ప్రియా ఏం చెప్తుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.